Hi to all, welcome to my channel. మీరందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే mutton keema, specially పిల్లల కోసం. చాలామంది పిల్లలు చికెన్ తింటారు కానీ మటన్ తినడానికి ఇష్టపడరు. సో వాళ్ళ కోసం ఒక బెస్ట్ ఆప్షన్ అన్నమాట ఇది mutton keema. ఈ మటన్ కీమాని మనం వాళ్ళకి కొంచెం ఎగ్ ఫ్రై లాగా చేసి పెడితే చక్కగా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే మా పిల్లలకి ఈ విధంగా చేసి పెడతాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకి మటన్ అనేది అలవాటు చేయొచ్చు ఈ విధంగా చేసి. ఇప్పుడు mutton keema fry కోసం ఒక గిన్నె తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారా స్పైసెస్ వేసుకోవాలి. బగారా స్పైసెస్ అంటే బగారా ఆకు, సాజీరా, ఒక చిన్న లవంగం, అలాగే ఒక దాల్చిన చెక్క వేసుకొని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక 3 పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక చిన్న సైజ్ టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కర్రీకి సరిపడా పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ మటన్ కీమాలో ఒక చిన్న టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మొత్తం కలిసేలా మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ కీమాని అందులో వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ mutton keema మనం తీసుకొచ్చిన తర్వాత ఒక జాలి లాంటిది పెట్టి మంచిగా ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి. దాన్ని మనము మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ మటన్ కీమాని కుక్కర్లో వండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే mutton keema చిన్నగా కట్ చేస్తారు కాబట్టి నార్మల్ గిన్నెలోనే ఉడుకుతుంది మంచిగా. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, మటన్ కీమాలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోయి మనకి ఈ విధంగా కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు mutton keema అనేది రెడీ అయిపోతుంది. ఎటువంటి మసాలాలు లేకుండా పిల్లలకి ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకు పెడితే పిల్లలకు హెల్దీ, అలాగే చక్కగా తినేస్తారు, మంచిగా అలవాటు అవుతుంది. ఏ పిల్లలైనా కానీ కొంచెం మటన్ అనేది తినడానికి ఇష్టపడరు. సో ఈ విధంగా స్టార్ట్ చేస్తే బెటర్ అన్నమాట.
అలాగే ఈ mutton keema అనేది పిల్లలకు కూడా తొందరగా డైజెస్ట్ అవుతుంది, హెల్దీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please show some love and support. Thank you for watching. Bye.
బాగుంది మమ్మీ.
నచ్చిందా?
నచ్చింది.